Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. అవార్డులు కేటగిరీని ఇప్పుడు మనం కంటిన్యూ చేస్తున్నాం. ఒక అవార్డు, చాలా ముఖ్యమైనటువంటి అవార్డుని తెలుసుకునే ముందు Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. ఖచ్చితంగా మీకు కంటెంట్ నచ్చుతుంది. అండ్ నచ్చడమే కాదు, ఖచ్చితంగా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Coming to that first point, ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సినిమా రంగ పురస్కారం ఆస్కార్ అవార్డులని ఇప్పుడు మనం చూద్దాం. ఆస్కార్ అవార్డులు, వాటినే మనం అకాడమీ అవార్డులు అని కూడా పిలవచ్చు. ఆస్కార్ అవార్డులు ట్వంటీ ట్వంటీ ఫైవ్, రెండు వేల ఇరవై ఐదు అంటే సాధారణంగా ఆస్కార్ అవార్డులని ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి ఆంగ్ల భాషా సినిమాలతో పాటుగా ఇతర భాషా సినిమాలకు కూడా ఇవ్వచ్చు. కాకపోతే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రకటించారు అంటే ఈ సినిమాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విడుదలయ్యాయి అని అర్థం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సినిమాలు విడుదలయ్యాయి అని అర్థం. అయితే రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన ప్రపంచంలోనే అత్యున్నత సినిమా రంగ పురస్కారమైన ఆస్కార్ లేదా అకాడమీ అవార్డులని ఈ సంవత్సరం ఇచ్చిన అవార్డులు తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులు. తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులు. చాలా బాగా ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. ఈ తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులని ఏ తేదీన ప్రదానం చేశారు అంటే మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదున ప్రదానం చేశారు, ఆదివారం. ఇక్కడ మనకు ఆ న్యూస్ వచ్చేటప్పటికి మార్చి మూడు అవుతుంది, పేపర్లో వచ్చేటప్పటికి మార్చి నాలుగు అవుతుంది. కంగారు పడకండి, ఇది అమెరికాకి మనకి ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది కాబట్టి అక్కడ మార్చి సెకండ్ అనేది సండే, అక్కడ ఇస్తారు. ఓకే, ఈ అవార్డులని ఎక్కడ బహూకరిస్తారు అంటే Dolby Theatre, Dolby Theatre, Los Angeles, America. ఎక్కడిస్తారమ్మంటే Dolby Theatres, Dolby Theatre, Los Angeles, U S A, అమెరికాలో బహూకరిస్తారు. ఈ సంవత్సరం కొనాన్ ఓబ్రయాన్ అన్నటువంటి హోస్టు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం మొత్తము ఇరవై మూడు కేటగిరీలలో అవార్డులని బహూకరించారు, which was screened in two thousand twenty four. అయితే అత్యధికంగా నామినేషన్లు పొందినటువంటి సినిమా ఎమీలియా పెరెజ్ పదమూడు నామినేషన్లని పొందింది. అది ఒక స్పానిష్ లాంగ్వేజ్ ఫిల్మ్. అలాగే అత్యధిక అవార్డులని పొందినటువంటి సినిమా ఈ సంవత్సరం అనోరా. అనోరా అనే ఈ సినిమా ఐదు అవార్డులని పొంది రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక ఆస్కార్ అవార్డులు పొందిన సినిమాగా అనోరా నిలిచింది, ఐదు. అయితే ఈ సంవత్సరం ఇరవై మూడు కేటగిరీల్లో ఇచ్చారు అని చెప్పారు. మనం ఇరవై మూడు కేటగిరీలు చదవాలా అంటే నో నీడ్. ఏడు కేటగిరీలని, ఇక్కడ నేను రాసిన ఏడు కేటగిరీలని క్లియర్ కట్గా చదువుకుంటే సరిపోతుంది. మిగతా పదహారు కేటగిరీల్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి సినిమాకి ఎక్కడైనా అవార్డు వస్తే దాన్ని చదువుకోవాలి. అయితే ఇప్పుడు ఆ ఏడు కేటగిరీలు చూద్దాం. ఒకటి ఉత్తమ చిత్రము, దీన్నే బెస్ట్ ఫిల్మ్ అంటారు లేదా బెస్ట్ మోషన్ పిక్చర్ అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం ఉత్తమ చిత్రము లేదా బెస్ట్ మోషన్ పిక్చర్గా అనోరా అనే సినిమా అవార్డు పొందింది, అనోరా. నెక్స్ట్ రెండో కేటగిరీ ఉత్తమ నటుడు, దీన్నే మనం బెస్ట్ యాక్టర్ అంటాము లేదా best actor in leading role అని పిలుస్తారు. దీనిని అడ్రియన్ బ్రాడీ అనేటువంటి నటుడు పొందారు, అడ్రియన్ బ్రాడీ. ఈ అడ్రియన్ బ్రాడీ ఏ సినిమాలో నటించినందుకు పొందారు అంటే the brutalist అనే సినిమాకి పొందారు. అలాగే మూడవది ఉత్తమ నటి, బెస్ట్ యాక్ట్రెస్ లేదా best actress in leading role అంటే మికీ మాడిసన్ అనేటువంటి యాక్ట్రెస్కి ఉత్తమ నటి అవార్డుని ప్రకటించారు. ఏ సినిమాలో నటించినందుకంటే అనోరా అనే సినిమాలో నటించినందుకు. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు, బెస్ట్ డైరెక్టర్ అంటే సీన్ బేకర్ అనేటువంటి ఒక దర్శకుడు ఈ అవార్డును పొందాడు, ఉత్తమ దర్శకుడు అవార్డు. ఏ సినిమా కంటే అనోరా అనే సినిమాను డైరెక్ట్ చేసినందుకు సీన్ బేకర్. అలాగే ఉత్తమ సహాయ నటుడు, బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ అంటే దాన్ని మనం ఏమంటామంటే best actor in supporting role అంటారు. Best actor in supporting role Kieran Culkin. Kieran Culkin ఏ సినిమాకి వచ్చిందంటే ఏ రియల్ పెయిన్ అనే సినిమాలో నటించినందుకు కీరన్ కుల్కిన్కి ఉత్తమ సహాయ నటుడు అవార్డు దక్కింది. నెక్స్ట్ ఉత్తమ సహాయ నటి బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ అనొచ్చు, లేదా best actress in leading sorry best actress in supporting role అంటే జో సల్డానా, జో సల్డానా అనే ఈమెకి ఎమీలియా పెరెజ్ అనే సినిమాకి వచ్చింది. ఎమీలియా పెరెజే ఈ సంవత్సరం అత్యధిక నామినేషన్లు దక్కించుకుంది అని చెప్పుకున్నాం మనం. నెక్స్ట్ ఉత్తమ అంతర్జాతీయ చిత్రము అంటే ఇంగ్లీషు భాష కాని సినిమాకి ఇచ్చే అవార్డు ఇది, ఉత్తమ అంతర్జాతీయ చిత్రం. దీనిని I am still here అనేటువంటి ఒక సినిమాకి ప్రకటించారు. I am still here ఇది బ్రెజిలియన్ భాషా సినిమా, బ్రెజిల్కు చెందినటువంటి సినిమా, బ్రెజిలియన్ భాషా సినిమా. అయితే ఈ ఉత్తమ అంతర్జాతీయ చిత్రం కేటగిరీకి భారతదేశం నుంచి పంపబడిన సినిమా ఏమిటి అంటే లాపటా లేడీస్. లాపటా లేడీస్ ఇది ఒక హిందీ సినిమా. ఈ హిందీ సినిమాని కిరణ్ రావ్ దర్శకత్వం వహించారు, అమీర్ ఖాన్ మాజీ భార్య. ఈ కిరణ్ రావ్ దర్శకత్వం వహించిన ఈ లాపటా లేడీస్ని అమెరికానే అమీర్ ఖానే నిర్మించారు. పెళ్ళైన కొత్తలో ఇద్దరు వధువులు ఒక ప్రయాణంలో భర్తల్ని మారిపోయే ఒక సన్నివేశంతో కథతో అద్భుతంగా తీసినటువంటి సినిమా ఈ లాపటా లేడీస్. ఈ సినిమాని పంపించారు కానీ అవార్డు రాలేదు. అలాగే ఇక్కడ ఈ ఆస్కార్ అవార్డులకి సంబంధించి ఇంకొక న్యూసు ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున అకాడమీ ప్రకటించింది. ఈ అవార్డులని ఎవరిస్తారు అంటే ఏఎంపిఏఎస్ ఇస్తుంది. ఏఎంపిఏఎస్ అంటే Academy of Motion Pictures Arts and Sciences అనే సంస్థ. దాన్ని లూయిస్ బి మేయర్ అన్న వ్యక్తి స్థాపించారు. ఆ అకాడమీ ద్వారా ఈ అవార్డులు ఇస్తారు కాబట్టి వీటిని ప్రారంభంలో అకాడమీ అవార్డులు అనేవారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి ఆస్కార్ అని పేరు మార్చింది. అయితే పది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆస్కార్ అవార్డుల్లో ఒక కొత్త కేటగిరీని యాడ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఆ కొత్త కేటగిరీ ఏమిటంటే అచీవ్మెంట్ ఇన్ స్టంట్ డిజైన్ అండి. అచీవ్మెంట్ ఇన్ స్టంట్ డిజైన్ అనే కేటగిరీని కొత్తగా యాడ్ చేశారు. అంటే ఫైట్స్కి కూడా ఇక నుంచి ఆస్కార్ అవార్డ్స్ని ఇవ్వబోతున్నారు. అచీవ్మెంట్ ఇన్ స్టంట్ డిజైన్ కేటగిరీని పది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆస్కార్ అవార్డులో చేర్చుతున్నట్లు ప్రకటించడమే కాకుండా మూడు స్టంట్ పోస్టర్లను కూడా ఆ సందర్భంగా విడుదల చేశారు. ఆ మూడు పోస్టర్లలో ఒకటి Everything Everywhere All at Once అనే ఒక సినిమాది, రెండోది మిషన్ ఇంపాసిబుల్ అనే ఒక సినిమాది, మూడోది త్రిబుల్ ఆర్ అనే సినిమాకి సంబంధించి ఒక అద్భుతమైన గౌరవం దక్కింది. అకాడమీ ఆ రోజున త్రిబుల్ ఆర్ పోస్టర్ని కూడా స్టంట్ డిజైన్ కేటగిరీని యాడ్ చేస్తున్న సందర్భంగా విడుదల చేశారు. Everything Everywhere All at Once ఒకటి, మిషన్ ఇంపాసిబుల్ ఒకటి, రౌద్రం రణం రుధిరం అన్నటువంటి సినిమా త్రిబుల్ ఆర్ సినిమా మన తెలుగు సినిమాకి ఒక అద్భుతమైన గౌరవం దక్కింది. అయితే అచీవ్మెంట్ ఇన్ స్టంట్ డిజైన్ అన్న ఈ కేటగిరీని రెండు వేల ఇరవై ఏడులో విడుదలైన సినిమాలకి రెండు వేల ఇరవై ఎనిమిదిలో అవార్డులు ఇస్తారు కదా. రెండు వేల ఇరవై ఏడులో విడుదలైన సినిమాల నుండి ఈ కేటగిరీని ప్రారంభిస్తారు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వందవ ఆస్కార్ అవార్డులని బహూకరిస్తారు. వందవ. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో తొంభై ఏడు, రెండు వేల ఇరవై ఆరులో తొంభై ఎనిమిది, రెండు వేల ఇరవై ఏడులో తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో వంద. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రకటించబోయే వందవ ఆస్కార్ అవార్డుల వేడుకలో తొలిసారిగా అచీవ్మెంట్ ఇన్ స్టంట్ డిజైన్ అనే కేటగిరీ అవార్డుని ఇవ్వబోతున్నారు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అవార్డులు ఇచ్చారంటే రెండు వేల ఇరవై ఏడులో విడుదలైన సినిమాలు అని అర్థం. ప్రపంచంలో అత్యున్నత సినిమా రంగ పురస్కారమైన ఈ ఆస్కార్ అవార్డులని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో Louis B Mayer Academy of Motion Pictures Arts and సైన్సెస్ని ఏర్పాటు చేసి అవార్డులను ఇవ్వడం ప్రారంభించారు. ఇరవై నాలుగు రంగాలలో ఈ అవార్డులని ఇస్తారు. Twenty four categories. Dolby Theatre. ఈ డాల్బీ థియేటర్ని గతంలో కొడక్ థియేటర్ అని పిలిచేవారు. ఇప్పటి వరకు మూడు సినిమాలు అత్యధిక ఆస్కార్ అవార్డులు పొందినాయి. ఒకటి బెన్హర్ అనే సినిమా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పదకొండు, టైటానిక్ అనే సినిమా పంతొమ్మిది వందల తొంభై ఏడులో పదకొండు, Lord of the Rings Return of the King రెండు వేల నాలుగులో పదకొండు అవార్డులని పొందాయి. అలాగే ఆస్కార్ అవార్డుతో పాటుగా నోబెల్ బహుమతి పొందిన వారు ఇద్దరున్నారు. ఒకటి జార్జ్ బెర్నార్డ్ షా, రెండు బాబ్ డిలాన్ అన్నవారు ఇద్దరు. అలాగే ఆస్కార్ అవార్డుతో పాటుగా ఒలింపిక్స్ స్వర్ణ పతకాన్ని గెలిచింది ఒకే ఒక్క వ్యక్తి ఉన్నారు. ఆయన ప్రముఖ అమెరికన్ బాస్కెట్బాల్ ప్లేయర్ అయినటువంటి కోబ్ బ్రయాంట్. ఓకే, మరి భారతదేశం పరిస్థితి ఏమిటి అంటే భారతదేశం నుంచి ఆస్కార్ అవార్డు పొందిన తొలి మరియు మొదటి మహిళ ఎవరు, తొలి వ్యక్తి ఎవరంటే భాను అథయ. ఈ భాను అథయ పంతొమ్మిది వందల ఎనభై రెండులో గాంధీ అనే సినిమాకి కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తే ఆ కాస్ట్యూమ్ డిజైనింగ్లో ఆమెకి ఆస్కార్ అవార్డు దక్కింది. ఆ గాంధీ సినిమాకి ఎనిమిది ఆస్కార్ అవార్డులు వచ్చినాయి. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో ఎనభై ఒకటవ ఆస్కార్ అవార్డుల్లో భారత్లో షూట్ చేసుకుని భారతీయులే ఎక్కువగా పనిచేసిన స్లమ్ డాగ్ మిలీనియర్కి పనిచేసిన ముగ్గురు టెక్నీషియన్స్కి నాలుగు ఆస్కార్ అవార్డులు వచ్చినాయి. ఏఆర్ రెహమాన్, గుల్జార్ అండ్ రసూల్ పోకుట్టి అన్న వారికి వచ్చినాయి. రెహమాన్కి ఇక్కడ రెండు అవార్డులు వచ్చినాయి. భారత్ నుంచి రెండు ఆస్కార్ అవార్డులు పొందిన ఏకైక వ్యక్తి ఏఆర్ రెహమాన్. ఆ తర్వాత మనకి త్రిబుల్ ఆర్ రెండు వేల ఇరవై మూడులో ప్రకటించిన తొంభై ఐదవ ఆస్కార్ అవార్డుల్లో త్రిబుల్ ఆర్ సినిమాకి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నాటు నాటు పాటకి అవార్డు దక్కింది. ఒక డైరెక్ట్గా ఒక భారతీయ సినిమా ఆస్కార్ అవార్డు పొందడం ఇదే తొలిసారి, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఎవరు ఇప్పటివరకు డైరెక్ట్ తెలుగు డైరెక్ట్ ఇండియన్ సినిమాకి ఆస్కార్ అవార్డు రాలే. Triple R became the first. ఆ పాటని పాడింది రాహుల్ సిప్లిగంజ్, కాలభైరవ, రాసింది చంద్రబోస్, మ్యూజిక్ ఇచ్చింది కీరవాణి, అలాగే దానికి డ్యాన్స్ అందించినది ప్రేమ్ రక్షిత్. ఆ సినిమా నిర్మాత డివివి దానయ్య, దర్శకులు ఎస్ఎస్ రాజమౌళి. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం కూడా మనం తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డుల్లో ఒక భారతీయ అమెరికన్ తీసినటువంటి ఒక హిందీ సినిమా కూడా బెస్ట్ షార్ట్ ఫిల్మ్ కేటగిరీకి లైవ్ యాక్షన్కి వెళ్ళింది, కానీ అవార్డు రాలే. ఆ సినిమా పేరు ఏమిటంటే అనూజ. ఈ అనూజ అనే సినిమా అమెరికాలో తీసిన ఒక హిందీ సినిమా. ఈ అనూజాని Adam J Graves Adam J Graves దర్శకత్వం వహించారు. ప్రియాంక చోప్రా, గునీత్ మోంగాలు నిర్మాతలుగా వ్యవహరించారు. బెస్ట్ షార్ట్ ఫిల్మ్ కేటగిరీకి అనూజ వెళ్ళింది, కానీ అవార్డు రాలేదు. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.